Hi friends, welcome back to Princess's Kitchen. ఈరోజు మన స్పెషల్ వీడియోలో మూడు ఉల్లిపాయలు రెండు గుడ్లతో egg porathu రెసిపీ మీతో షేర్ చేసుకోబోతున్నాను ఫ్రెండ్స్. వంట చేయడానికి కష్టపడిపోతున్నారా? ఎంత మంచి మసాలాస్ వేసి వంట చేసినా కానివ్వండి టేస్ట్ అనేది రావడం లేదా? అయితే జస్ట్ మూడు ఉల్లిపాయలు రెండు ఎగ్స్తో ఎంతో రుచిని ఇచ్చే egg porathu రెసిపీ అనేది తయారు చేయండి. వీటిని అన్నంలోకి చపాతీలోకి తీసేసుకోవచ్చు. సో లేట్ చేయకుండా రెసిపీ ప్రాసెస్ చూసేసుకుందామా? చలో, ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని హై ఫ్లేమ్లో ఒక చిన్ని కడాయిలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్, మూడు పెద్ద సైజు ఉల్లిపాయలు ఇలా స్లైసెస్గా కట్ చేసేసుకోవాలి. దాని తర్వాత రెండు పచ్చిమిర్చి మధ్యకి చీల్చుకొని రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. హై ఫ్లేమ్లో కొంచెం సాటై చేసుకోండి. జస్ట్ ఆనియన్స్ అనేవి కలర్ చేంజ్ అవ్వాలి. మనం హై ఫ్లేమ్లో ఆనియన్స్ని ఫ్రై చేసేసుకున్నట్లయితే ఆనియన్స్ అనేవి క్రిస్పీగా రెడీ అవుతాయి. ఈ రెసిపీకి క్రిస్పీనెస్ అనేది చాలా అవసరం. నెక్స్ట్ హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ హోమ్మేడ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఒకసారి పూర్తిగా మిక్స్ చేయండి హై ఫ్లేమ్లోనే. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత కారం one and half teaspoon కారం అనేది మీ టేస్ట్ అకార్డింగ్ యాడ్ చేయండి. కారం వేసేసుకొని ఒక్కసారి కలపండి. నెక్స్ట్ ఫ్లేమ్ అనేది మీడియం చేయండి. టూ ఎగ్స్ పగలగొట్టుకొని ఒక గిన్నెలో వేసేసుకొని ఈ ఆనియన్స్ మిక్చర్లో యాడ్ చేయండి. లైట్గా కదపండి. పూర్తిగా కలపడం వల్ల పొరటు అనేది చిన్న చిన్న పీసెస్లా మారిపోవడం జరుగుతుంది, టేస్ట్ అనేది రాదు. మనం వన్స్ ఎగ్స్ వేసేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయలతో మిక్స్ అయిపోయి కొంచెం పెద్ద పెద్ద సైజ్ ముక్కలుగా రెడీ అయినట్లయితే టేస్ట్ చాలా మంచిగా వచ్చింది. ఫ్యూ మినిట్స్ అనేవి ఒక సైడ్ పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకో సైడ్ అనేది కలపండి. ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని ఫైవ్ మినిట్స్ పెట్టుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఆనియన్ egg porathu రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే ఎక్కడా తగ్గేదేలే, అంత tasty గా ఉండిద్ది. చాలా చాలా తక్కువ మసాలాస్తో ప్రిపేర్ చేసింది. దీన్ని వేడివేడి అన్నంలోకి, చపాతీ, పుల్కా, రోటీలోకి చాలా మంచి టేస్ట్ని ఇచ్చిద్ది. మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ రెసిపీకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ లైక్ అనేది నా నెక్స్ట్ వీడియోకి మోటివేషన్. ఇలాంటి tasty అండ్ ఇన్స్టెంట్ చాలా తక్కువ మసాలాస్తో హెల్దీ రెసిపీస్ని ఇంట్లోనే ఇట్టే చిటికెలో ప్రిపేర్ చేసేసుకోవాలనుకుంటే మన Princess's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మళ్ళీ ఇంకో కొత్త tasty రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు thanks for watching. Bye.